ఒక్కసారిగా భారీ వర్షం. విధులు ముగించుకొని ఇంటికి చేరేందుకు నగరవాసులు గంటల పాటు నిరీక్షణ. విపరీతమైన ట్రాఫిక్ జామ్తో వాహనదారుల బాధ వర్ణనాతీతం. ఒక్కసారిగా ముంచెత్తిన జోరు వానతో హైదరాబాద్ చిగురుటాకులా వణికింది. రహదారులు జలమయమయ్యాయి. రెండు గంటల పాటు ఏకధాటిగా కురిసిన వర్షానికి జంట నగరాలు అతలాకుతలమయ్యాయి.
కుండపోత వర్షానికి భాగ్యనగరం బెంబేలెత్తిపోయింది. జంట నగరాల్లో కురిసిన వర్షానికి ప్రజలు తడిసి ముద్దయ్యారు. అప్పటి వరకు ఎండ, ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరైన నగరవాసులు దాదాపు రెండు గంటలకు పైగా ఎడతెరిపి లేని వర్షానికి వణికిపోయారు. రహదారులపై భారీగా వరద నీరు చేరింది. ఎక్కడికక్కడ వాహనాలు కదల్లేని పరిస్థితి. పాఠశాలలు, కళాశాలలు, కార్యాలయాల్లో విధులు ముగించుకుని ఇళ్లకు బయలుదేరిన వారు రోడ్లపైనే గంటల తరబడి పడిగాపులు కాశారు. ఎర్రమంజిల్ వద్ద రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న ఓ మహిళ కరెంటు స్తంభాన్ని ముట్టుకోవడంతో షాక్కు గురైంది. అక్కడే ఉన్న భద్రతా సిబ్బంది గమనించి ఆమెను కాపాడారు. హైడ్రా, జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్ విపత్తు నిర్వహణ బృందాలు ముంపు ప్రాంతాల్లో నీరు నిలవకుండా చర్యలు చేపట్టాయి. ఫతేనగర్ డివిజన్ దీన్ దయాల్ నగర్, సమతానగర్లో ఇళ్లల్లోకి భారీగా వరద నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. ముంపునకు గురైన ప్రాంతాల్లో మ్యాన్హోళ్ల దగ్గర అధికారులు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల వరద నీటిలో ద్విచక్ర వాహనాలు, కార్లు కొట్టుకుపోయి మొరాయించాయి. బేగంపేట శ్యామ్లాల్ బిల్డింగ్ వద్దనున్న జంక్షన్లో చెట్లు కొమ్మలు విరిగి రహదారిపై పడ్డాయి. నిమ్సు వద్ద కారుపై చెట్టు కొమ్మ విరిగిపడింది. రోడ్లపై విరిగిపడిన చెట్ల కొమ్మలను హైడ్రా అధికారులు తొలగించారు. వరదకి చిక్కుకున్న కార్లను పక్కకు తొలగించి వాహనాల రాకపోకలను క్రమబద్ధీకరించారు. రోడ్డు, అండర్ బ్రిడ్జిల వద్ద ఆటోమేటిక్ డీవాటర్ పంపులకు తోడుగా హైడ్రా నీటి పంపులను ఉంచి వరద ముప్పు లేకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. వరద ముంపు ప్రాంతాల్లో G H M C commissioner R V Karnan, HYDRAA commissioner Ranganath పర్యటించి పరిస్థితుల్ని పర్యవేక్షించారు. ఎక్కడైనా వరద ముంపు ఉంటే హైడ్రా కంట్రోల్ రూమ్కి ఫిర్యాదు చేయాలని సూచించారు. కుత్బుల్లాపూర్లో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బంజారాహిల్స్లో పన్నెండు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సోమాజిగూడ, చార్మినార్, కృష్ణానగర్, జూబ్లీహిల్స్, ఎర్రగడ్డ, సనత్ నగర్, ముసరాంబాగ్ సహా పలుచోట్ల రహదారులపై మోకాళ్ల లోతున మురుగునీరు ప్రవహించింది. నాంపల్లి, హిమాయత్ నగర్, నారాయణగూడ, లక్డీకపూల్, ట్యాంక్ బండ్ తదితర ప్రాంతాల్లో రహదారులు జలమయమవడంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, సికింద్రాబాద్, దిల్సుఖ్ నగర్ ప్రాంతాల్లో రోడ్లు కాలువలను తలపించాయి. ఉపరితల ద్రోణి ప్రభావంతో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. నగరంలో మరో మూడు రోజుల పాటు వానలు పడే అవకాశముందని స్పష్టం చేసింది. అత్యవసరమైతే తప్ప నగరవాసులు బయటకు రావద్దని వాతావరణ అధికారులు సూచిస్తున్నారు.